జై శ్రీరామ్. మనం ఎప్పటికి కూడా ఎదురు చూసిన హైందవ శంఖారావం ప్రతి హిందువు ఊరు వాడ పల్లె పట్టణం దేదీప్యమానంగా అంత కాషాయమయంతో చేసింది. ఇన్ని రోజులు మనం పడిన కష్టానికి రోజు జై శ్రీరామ్ భగవంతుడి రూపంలో మనకు ఆనందాన్ని ఇచ్చారు. మరి హిందూ బంధువులారా, ఇటువంటి స్ఫూర్తితోనే రానున్న రోజుల్లో ఈ ఉద్యమం దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఈ హైందవ శంఖారావాన్ని జరిపించి భారతదేశం ప్రపంచ దేశాలకి విశ్వ గురువుగా అందించాలనే మన పెద్దల తాలూకా ప్రయత్నానికి మనందరం కూడా ఒక సమితిలాగా ఈ కార్యక్రమంలో భాగస్వాములై మన తాత ముత్తాతలు, ఋషులు, మహర్షులు అందించిన వెలకట్టలేని వారసత్వ సంపదను మనం ఈ రోజు ఇంత ఆనందం వేస్తుంది. ఈ సభా ప్రాంగణంలో ఈ జన సంద్రాన్ని, ఈ కాషాయమయాన్ని చూస్తుంటే హృదయం పులకించిపోతుంది. జై శ్రీరామ్ నినాదాలతో మారు మోగుతుంటే దేశం మొత్తం, ప్రపంచ దేశాలు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం విజయవాడ గన్నవరం హైందవ శంఖారావం సభకు చూస్తున్నాయి. హిందూ బంధువులారా, ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ విజయం అంతా ప్రతి హిందువు తాలూకా ఈ విజయం ప్రతి హిందువులది, హయంది, భారతీయుల విజయం ఇది. ఇది దేశవ్యాప్త ఉద్యమం త్వరలో కానుందని ఇది మూలంగా తెలియజేస్తూ భారత్ మాతాకి, గంగా మాతాకి, గో మాతాకి, భూ మాతాకి, తులసి మాతాకి, గీతా మాతాకి, సనాతన ధర్మకి.